నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే. కళ్యాణ్ బాబు.
కళ్యాణ్ బాబు గారు. ఏం చేస్తుంటారండి?
టైలర్.
టైలర్. అంకుల్, ఇప్పుడు మన telangana లో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో అధికారంలోకి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
టిఆర్ఎస్.
టిఆర్ఎస్. ఎందుకు? ఎందుకు?
ఎందుకంటే వివిధ పథకాలు అవి ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఈ పథకాలు సంక్షేమ పథకాలు ఉన్నాయి కాబట్టి.
అంటే ఓన్లీ ఆ పథకాల గురించే గెలవాలనుకుంటున్నారా, లేకపోతే ఇంకా వేరే రీజన్ ఏమైనా ఉందా?
పథకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం.
ఎందుకు కాంగ్రెస్ గెలిస్తే ఇంత డెవలప్మెంట్ ఏమి ఉండదా అంకుల్?
కాంగ్రెస్ గెలుస్తాను. కాంగ్రెస్ గురించి అంటే మాకు తెలియదు.
తెలియదు, Only BRS. Okay, మీ ఎమ్మెల్యే లోకల్ పనితీరు ఎట్లుంది మరి?
బాగానే ఉంది, బాగానే ఉంది. నన్నబోయిన నరేందర్ బాగానే ఉంది.
నరేందర్ గారు. ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లుంది మళ్ళీ రోడ్ల విషయంకి వస్తే, డ్రైనేజ్ విషయంలోకి వస్తే?
రోడ్లు శంకుస్థాపన చేసిండు కానీ చేయలేదు. వేస్తారు, కోడి పడ్డది కదా అట్లా.
ఓకే, పథకాలు ఏమైనా వచ్చినాయి అంకుల్ మీకు ఇప్పటి వరకు?
మాకు ఇంకా రాలేదు.
ఏమైనా అప్లై చేసుకున్నారా మరి?
చేసినాం కానీ రాలే ఇంకా.
దేనికి దేనికి అప్లై చేసుకున్నారు?
దళిత బంధు చేసినాం.
దళిత బంధు. ఏమంటున్నారు మరి?
రాలేదు, కోడి పడ్డాయి కదా మేడం అట్లా.
దానివల్ల రాలేదు. వస్తుందన్న నమ్మకం ఉందా మరి?
ఉన్నది ఉన్నది.
సో ఈసారి హ్యాట్రిక్ కొట్టబోతుండా kcr మళ్ళీ?
కొడతాడు మేడం.
కొడతాడా? పక్కా.
పక్క.
ఒకవేళ కాంగ్రెస్ కూడా పోటా పోటీ ఉంది కదా, మేము గెలుస్తాము అని చెప్పేసి, సో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా మరి కాంగ్రెస్?
ఎవరిది వాళ్ళకు ఎవరిది వాళ్ళకు ఉంటుంది మేడం.
మీ ఒపీనియన్ ఏంది ఒకవేళ? అందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ విషయానికి వస్తే కూడా చాలా మంది సపోర్ట్ అయితే ఇప్పుడు దొరికింది రేవంత్ రెడ్డి గారికి. సో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు సీట్లు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
బీఆర్ఎస్ తగ్గుతాయి మేడం, తగ్గుతాయి.
తగ్గుతాయి, కానీ అధికారం మొత్తం
తగ్గుతాయి కానీ వస్తుంది.
వస్తుంది.